హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ యొక్క మన ఊరి సంగతుల ఛానల్ ద్వారా 10వ తరగతి అలాగే ఇంటర్మీడియట్ చదువుతూ మధ్యలో ఆపేసిన వారు, అలాగే కొన్ని పరిస్థితుల వలన చదవడానికి వీలు కలగలేని వారు, 10th inter పూర్తి చేయని వారు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి ఈ యొక్క అవకాశం అనేది ఒక అద్భుతమైన అవకాశంగా చెప్పవచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం గవర్నమెంట్ వారు ఏం చేశారంటే, దూర విద్య ప్రాతిపదికన 10వ తరగతి 5 నెలల్లోనే పూర్తి అవుతుంది. అలాగే ఇంటర్మీడియట్ కూడా 5 నెలల్లోనే కోర్స్ అనేది పూర్తి అవుతుంది. అయితే ఈ 5 నెలల్లోనే పూర్తి అవుతుంది కదా, ఈ సర్టిఫికేట్కి వాల్యూ ఉండదేమో అని అనుకుంటారు. కానీ అదేం లేదు. ఈ 10th class intermediate ఇది 5 నెలల్లో పూర్తయిన కోర్స్ సర్టిఫికేట్ అనేది రెగ్యులర్ 10th class ఇంటర్మీడియట్తో సమానంగా ఉంటుంది. అయితే ఇది అన్ని ఎంట్రన్స్ టెస్టులు, గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా అప్లై చేసుకోవడానికి సర్టిఫికేట్ అనేది ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే 10th class certificate అనేది ఇంటర్మీడియట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ అనేది అన్ని గవర్నమెంట్ ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు. అలాగే డిగ్రీ చదువుకోవడానికి కూడా ఇది ఎలిజిబిలిటీగా ఈ సర్టిఫికేట్ అనేది పనికొస్తుంది. అలాగే ఈ ఇంటర్ సర్టిఫికేట్ అనేది ఏవైనా ఉద్యోగాలు చేసిన వారు ప్రమోషన్ కోసం కూడా ఈ యొక్క సర్టిఫికేట్ని అప్లై చేసుకోవచ్చు. ఓకేనండి. అయితే ఈ యొక్క డేట్స్ అనేవి ఇంకా రిలీజ్ అవ్వలేదు. ఒక 3-4 డేస్లో డేట్స్ అనేవి విడుదలవుతాయి. అయితే విడుదలైన తర్వాత ఈ యొక్క ఫీజు వివరాలు అనేవి నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాను. ఫీజు ఎంత కట్టాలి, ఎన్ని టర్ముల్లో కట్టాలి అనేది డీటెయిల్స్ అనేవి నేను ఈ యొక్క మనవర్ సార్ నెక్స్ట్ ఛానల్లో మీకు నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఓకేనండి. మళ్ళీ ఇలాంటి మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.